అమరావతి రైతుల పూజలు ఫలించబోతున్నాయి. రైతులకిచ్చే ప్లాట్ల విషయంలో న్యాయపరంగా ఉన్న అడ్డంకులు తొలగబోతున్నాయి. 6 నెలల్లో సమస్యలన్నీ పరిష్కరిస్తామని సర్కార్ హామీ ఇచ్చింది. మరోవైపు ఏపీకి అమరావతి ఏకైక శాశ్వత రాజధానిగా ప్రకటించే ప్రక్రియ కొనసాగుతోంది. పార్లమెంట్ సమావేశాల్లో ఈ బిల్ పెట్టనుంది కేంద్ర ప్రభుత్వం.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారంపై త్రిసభ్య కమిటీ భేటీ అయింది. రాజధాని ప్రాంతంలో రైతుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించింది. ప్లాట్ల కేటాయింపుపై సమావేశంలో చర్చించింది. వీలైనంత త్వరగా తమ సమస్యలకు పరిష్కారం చూపాలని త్రిసభ్య కమిటీని కోరారు రైతులు. ప్రభుత్వాలు మారినా రైతులకు ఇబ్బంది రావద్దంటే అమరావతిని శాశ్వత రాజధానిగా గుర్తించాలని డిమాండ్ చేశారు రైతులు.
పార్లమెంట్లో చట్టం చేయాలండి. అమరావతి రాజధానిగా, ఏకైక రాజధానిగా అనేది డీనోట్ చేయాలండి. పోతే 3 రాజధానులు అనేది కేసు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉందండి, అది తేలాలండి. R5 zone ఒకటి ఉందండి. R5 zone అనేది ఆ పేదలకు ఇచ్చే భూములు స్థానికంగా ఇస్తామన్నారు, వాళ్ళు స్థానికంగా ఇవ్వాలండి.
34,900 ఎకరాల్లో 34,700 ఎకరాలకు ఏ ఇబ్బందులు లేవంది త్రిసభ్య కమిటీ. జరీబు భూముల్లో 200 ఎకరాలు మాత్రమే సమస్య ఉందని తెలిపింది. జరీబు భూములకు 30 రోజుల్లో పరిష్కారం చూపుతామంది. గ్రామ కంఠాలపై అడిషనల్ కమిషనర్ రిపోర్ట్ ఇస్తారని ప్రకటించింది. అసైన్డ్ ల్యాండ్స్ సమస్యలకు త్వరలోనే పరిష్కారం చూపుతామంది త్రిసభ్య కమిటీ. 6 నెలల్లో అమరావతి రైతుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు మంత్రి నారాయణ. ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. అపోహలు నమ్మద్దని రైతులకు సూచించారు. కేటాయించిన ప్లాట్లను మార్చాలని కొందరు రైతులు కోరడం వల్ల కూడా ఈ ప్రక్రియ కొంత ఆలస్యమవుతుందన్నారు మంత్రి నారాయణ. ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధాని అమరావతి బిల్లు ఈ పార్లమెంటు సమావేశాల్లో ఆమోదం పొందే అవకాశం ఉందన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్.
లా డిపార్ట్మెంట్ తోటి వర్క్ చేస్తున్నాం, ఫైల్ మూవ్ చేస్తున్నాం. చూడాలి, పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు వస్తే పెట్టించాలనేది మా ఉద్దేశం. క్యాపిటల్ అమరావతి అనేది పర్మనెంట్ పార్లమెంట్ సాక్షిగా ప్రవేశపెడితే దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది అనేది అది గౌరవ ముఖ్యమంత్రి గారు అమిత్ షా గారితో మాట్లాడారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. హోమ్ అఫైర్స్లో ఫైల్ మూవ్ అవుతా ఉంది, లీగల్ క్లియరెన్స్ అయిపోయింది, ఈసారి వస్తుందని అనుకుంటున్నాం.
ఈ యొక్క పార్లమెంట్ సమావేశాల్లో దాన్ని వచ్చేటట్టుగా చేయడం జరుగుతుంది.
అమరావతి రైతుల సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించడంతో పాటు రాజధాని పనులను అనుకున్న సమయంలో పూర్తి చేస్తామంటోంది ప్రభుత్వం.